Kapunadu.
సామాజిక న్యాయం కోసం సామాన్య స్వరం మీ Kapunadu. ముందుగా ఈ రాష్ట్ర ప్రజలకి విజయదశమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, రేపు రాజమండ్రిలో జరగబోతున్నటువంటి Janasena - TDP ప్రథమ సమన్వయ కమిటీ సమావేశం ఇటు జనసేన శ్రేణులకి అటు తెలుగుదేశం శ్రేణులకి ఎంత బలాన్ని చేకూర్చడంతో పాటు ఈ రాష్ట్ర ప్రజలు కూడా ఎంతో ఉత్సాహంగా ఎదురు చూస్తున్నారనేది వాస్తవం. మరి ఈ సమావేశం ప్రజా సంక్షేమం కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం, ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం తీసుకోబోతున్నటువంటి కీలక అంశాలుగా ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు రేపు జరగబోయే సార్వత్రిక ఎన్నికలు కురుక్షేత్ర యుద్ధంగా పరిగణించుకున్నటువంటి ప్రభుత్వానికి ఈ భేటీ కురుక్షేత్ర యుద్ధాన్ని ఏకతాటిపై నడిపించిన కృష్ణార్జునుల్ని తలపించనుంది. ఏ చరిత్ర తీసుకున్నా అహంతో బలంతో విర్రవేగిన ఏ పాలకుడికైనా అంతిమంగా అధర్మ విధ్వంసం అని తెలియజేస్తానే ఉంది. దుర్గాదేవి అనుగ్రహంతో పదతలిల రావణాసురుడి అంతం ఈ దేశానికి విజయదశమి అందించింది. మరొకసారి ఈ రాష్ట్ర ప్రజలకి ఈ విజయదశమి విజయాన్ని చేకూర్చాలని కోరుకుంటూ మీ సోడిశెట్టి కృష్ణప్రసాద్, ఉపాధ్యక్షుడు, అఖిల భారత చిరంజీవి యువత.
సమాచారం సహకారం అన్న నినాదంతో కాపు సమాజ అభివృద్ధిలో మీరు భాగస్వాములు కండి. Kapunadu లో సభ్యులుగా చేరండి, చేర్పించండి.